Om Namo Venkatesaya. Welcome to my YouTube channel. Rohini, Hasta, శ్రవణం ఈ మూడు నక్షత్రాలు కూడా, రోహిణి నక్షత్రం చూసుకుంటే వృషభ రాశిలో ఉంటుంది, హస్త నక్షత్రం చూసుకుంటే కన్యారాశిలో ఉంటుంది, శ్రవణ నక్షత్రం చూసుకుంటే మకర రాశిలో ఉంటుంది. ఈ మూడు నక్షత్రాల్లో పుట్టిన వ్యక్తులు ఈ రాశుల్లో ఉంటారు కాబట్టి ఈ రాశుల వాళ్ళకి ఈ వైశాఖ మాసంలో, ఈ 2024 వైశాఖ మాసము ఈ మే 9వ తారీఖు నుంచి జూన్ 7వ తారీఖు ఉన్నది. ఈ వైశాఖ మాసానికి అధిపతి మీకు చాలా అద్భుతమైన గ్రహము కుజుడై ఉన్నాడు. ఈ కుజుడు ద్వారా కొన్ని సమస్యలు ఫేస్ చేస్తారు ఈ రాసుల వాళ్ళు. అలాగే కొన్ని రకాల యోగ్యతలు కూడా పొందే అవకాశం కనపడుతోంది. ఎందువల్ల రోహిణి, హస్త, శ్రవణం ఈ నక్షత్రాలకి ఆధిపత్యం చంద్రుడికి వచ్చింది. చంద్రుడు అంటే చల్లని గ్రహము. ఇక్కడ మాసానికి అధిపతి, వైశాఖ మాసానికి ఆధిపత్యం ఈ మూడు నక్షత్రాల వారికి కూడా కుజుడికి వచ్చింది. ఈ కుజుడికి వలన ఈ నక్షత్రాల వాళ్ళు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఉద్యోగస్తుల్లో కనుక చూసుకుంటే అధికారుల వలన టెన్షన్స్ ఉంటాయి. ఈ మూడు నక్షత్రాల వారు ఉద్యోగస్తులు కనుకైతే, ఇక్కడ ప్రైవేట్ రంగ వ్యక్తులైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా సరే ఉద్యోగస్తుల్లో కనుక చూసుకుంటే ట్రాన్స్ఫర్లు ఉండే అవకాశం కనపడుతోంది. ఉద్యోగస్తుల్లో టెన్షన్ వాతావరణం నెలకొని ఉంటుంది. బాస్ ఏమంటాడో, ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో, మనకి ఎలాంటి పరిస్థితి ఆ వ్యక్తి వల్ల ఎదురవుతుందో అనేటువంటి ఆందోళన, టెన్షను ఈ యొక్క వైశాఖ మాసంలో ఈ మూడు నక్షత్రాల వారు కొద్దిగా చూసే అవకాశము కనపడుతోంది అని చెప్పుకోవచ్చు. అలాగే వంట చేసేటటువంటి వ్యక్తులు, లేకపోతే ఆయుధాలతోటి సంచరించే వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏ శాఖలో ఉన్న వ్యక్తులను సరే చూస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీస్ శాఖల్లోనూ తుపాకీని క్లీన్ చేస్తూ అనుకోకుండా ఆ తుపాకీ పేలి ఆ వ్యక్తి మరణించాడు అని, అలాగే ఆయుధ భయము అంటాం. ఇక్కడ వంట చేసేటువంటి గృహిణులైనా సరే అనుకోకుండా ప్రతినిత్యము కట్ చేసేటువంటి కూరగాయలైనా సరే ఈ సందర్భంలో ఏదో సందర్భంలో పరాకుగా కూరగాయలు కట్ చేయకుండా చేయి దిగేటువంటి అవకాశాలు. అలాగే ఆయుధాల వలన ఇబ్బంది ఈ మూడు నక్షత్రాల వారికి, రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల వారికి ఈ వైశాఖ మాసంలో గోచరిస్తున్న కారణం చేత ఇక్కడ ఎటువంటి ఆయుధాలతో ఉండేటువంటి వ్యక్తులైనా సరే జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మరొక్కసారి తెలియజేస్తున్నాను. మీరు చేసుకోబోయేటువంటి ప్రతి పని కూడా ఇబ్బందికరంగా మీకు గోచరిస్తుంది ఈ యొక్క వైశాఖ మాసంలో. ఈ పని నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో, నేను ఇంకా సాధించలేనేమో ఈ పనిని అనేటువంటి నిరుత్సాహం ఆవహించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలా నిరుత్సాహపడాల్సిన అవసరం ఏం లేదు, సాధిస్తారు. ఈ మాసంలో ఈ యొక్క కుజునికి మూడు నక్షత్రాల్లో ఉండే ఈ వ్యక్తులకి ఆధిపత్యం వచ్చిన కారణం చేత అంతా అలాంటి ఫలితాలు కనపడుతున్నాయి. కానీ మరలా వచ్చేటువంటి జ్యేష్ఠ మాసంలో ఈ యొక్క ఫలితాలు మారిపోతాయి. ఇది మాస ఫలితాలు. మాసానికి ఆధిపత్యం కుజుడు ఈ మూడు నక్షత్రాలకి అయిన కారణం చేత వైశాఖ మాసంలో అలాంటి ఫలితాలు. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా మెంటల్గా డల్ అవుతారు, హెల్త్ వైజ్ సిక్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఏదైనా ఔషధ సేవనం చేయవలసిన పరిస్థితి కనపడుతోంది. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ప్రదేశాలకు వెళ్ళకండి. ఎందుకంటే ఇక్కడ విషకీటకాది బాధలు, దోమల వల్ల బాధలు, ఏదైనా ఇప్పుడు ఏదైనా ఒక దోమ కరవడము, తర్వాత వారానికో 10 రోజులకో ఏదో రకమైన వైరల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశాలు ఈ మూడు నక్షత్రాల వారికి ఎక్కువగా గోచరిస్తూ అని చెప్పిన మనకి ఈ పంచాంగ పరిజ్ఞానం ద్వారా గోచరిస్తున్న కారణం జాగ్రత్తగా ఉండాలి. అకారణ విరోధాలు ఎవరితో కూడా పెట్టుకోకండి. మాట మాట పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి ఇక్కడ. నువ్వు ఆ మాట అంటే పడాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు మాట అంటే పడాల్సిన అవసరం నాకు లేదు అనేటువంటి కార్య వివాదానికి దిగుతారు. ఇక్కడ కార్య వివాదానికి దిగి మాటలు పడకూడని సందర్భంలో మాట పడము అనేటువంటి నిర్ణయానికి వచ్చి మాటలు విసురుతారు, మాటలు అంటారు, మాటలు కూడా పడేటువంటి అవకాశం కనపడుతోంది. అందువల్ల మీరు అనుకున్న పరిస్థితులు ఇక్కడ ఉద్యోగస్తుల్లో అయినా, వ్యాపారస్తుల్లో అయినా, వ్యవసాయదారులు అయినా, కుటుంబంలో ఉండే వ్యక్తులైనా సరే ఎవరితోటి గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతంగా కనుక ఉండగలిగితే కొంచెం ఇబ్బందికర పరిస్థితులు తప్పుతాయి. ఒత్తిడి బాగా పెరుగుతుంది, ప్రెజర్ ఉంటుంది, హై ప్రెజర్కి లోనవుతారు. హై ప్రెజర్ లోనవుతున్న కారణం చేతనే ఆరోగ్యపరంగా ఎంతో కొంత సిక్ అయ్యే అవకాశాలు ఈ వైశాఖ మాసంలో ఈ రోహిణి హస్త శ్రవణ నక్షత్ర జాతకులకి గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని కొన్ని పనులు ఆటంకాలు కలుగుతాయి మీకు. ఎవరు ఆటంకం కలిగించారో మీరు ఫైండ్ అవుట్ చేయలేరు, అది కనిపెట్టడం కష్టంగా ఉంటుంది. కానీ మీరు చేసుకోబోయేటువంటి పని, మీకు అవ్వాల్సిన పని డిలే, డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉంటుంది, ఆటంకం వస్తుంది. ఎవరు నన్ను ఇబ్బంది పెడుతున్నారని మీరు కనిపెట్టడం చాలా కష్టంగా ఉంటుంది. అందువల్ల టెన్షన్ ఏర్పడే అవకాశాలు, మీ మనసు కూడా కఠినంగా మారుతుంది. కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి ఖచ్చితంగాను. ఇక్కడ జాలి, దయ ఈ రెండు కూడా పనిచేయట్లేదు అనే కఠినంగా ఉంటారు. ఆ కఠినత్వం వల్ల కూడా మీకు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఈ రోహిణి హస్త శ్రవణ నక్షత్ర జాతకుల్లో గోచరిస్తోంది. ఈ కుజుని యొక్క మాసాధిపత్య ఫలితం వలన మనకి తెలియజేయబడుతోంది. ఇటువంటి సందర్భాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకము, అర్చన చేయించుకోవటము, కందులు దానం ఇవ్వగలిగిన వారు కందులు దానం కలిగిస్తే కొంచెం గ్రహశాంతి అయ్యి మరింత అనుకూలమైన ఫలితాలు మీకు ఏర్పడతాయి. సుమారు చెప్తున్న వైశాఖ మాస ఫలితాల్లో కుజుడు ద్వారా ఏర్పడేటువంటి ఈ రోహిణి హస్త నక్షత్ర జాతకులకి ఉండబోతోంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్ర జాతకులు ఉండబోతుందని చెప్పుతూ ఈ కార్యక్రమం నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తి విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.